RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ జనవరి మాసంలో ఈ నెల పదవ తారీఖున ముక్కోటి ఏకాదశి వస్తున్న సందర్భంగా ఈ సంవత్సరం అంతా మీకు దారిద్ర బాధలు కానీ ఎలాంటి బాధలు తొలగిపోవడానికి ఒక మహత్తరమైన మంత్రాన్ని నేను సేకరించి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ మంత్రం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది కావచ్చు, కానీ ఈ మంత్రాన్ని నేను చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం గురించి తెలిసిన వాళ్ళు కూడా ఇదివరకు చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ మంత్రాన్ని చాలా భిన్నంగా మీరు ఆలోచించి ఈ మంత్రాన్ని సాధన చేస్తే మీరు ఆ ఒక్కరోజు మీరు ముక్కోటి ఏకాదశి రోజు ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మీకు ఎలాంటి దారిద్ర బాధలైనా తొలగిపోతాయి. కుటుంబంలో సఖ్యత ఉంటుంది, భార్యాభర్తల సఖ్యత ఉంటుంది, మనశ్శాంతి ఏర్పడుతుంది. అలాగే మీకు సంవత్సరం అంతా గ్రహ బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధించడానికి ఈ మంత్రము మహత్తరమైన మంత్రము, లక్ష్మీదేవి స్థిరంగా ఉండే మంత్రము. ఈ ముక్కోటి ఏకాదశి రోజు చేయాల్సిన ఒక అమూల్యమైన మంత్రాన్ని మీకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ మంత్రాన్ని సాధన చేస్తే ఏం జరుగుతుందో కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ నేను ఇచ్చే మూల మంత్రాన్ని మీరు సాధన చేయడం వల్ల లక్ష్మీదేవి సాక్షాత్కారంగా స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఆ కుటుంబంలో సఖ్యత ఉంటుంది, భార్యాభర్తల సఖ్యత, కుటుంబ సఖ్యత, కుటుంబ అభివృద్ధి చెందడము, ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యల నుంచి దూరం కావడము, ఇలాంటి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైతే ఈ మంత్రాన్ని ఆ ఒక్కరు సాధన చేస్తారో, వ్యాపారం చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళు కానీ ఈ మంత్రాన్ని ఆ రోజు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని గృహస్థానంలో కానీ లేకుంటే దేవాలయంలో కానీ ఆ రోజు మీరు చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు సాధన చేయాలి, జపం చేయాలి. చేస్తే మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. మీకు అనుకున్న బాధలు తొలగిపోతాయి. ఆ ఒక్కరోజు చేస్తే మీకు ఆ సంవత్సరం అంతా కూడా మీరు ఆర్థికంగా ఎదగడం జరుగుతుంది, అభివృద్ధి చెందడం జరుగుతుంది. చాలా అభివృద్ధి చెందడం కాకుండా ఆ కుటుంబంలో మనశ్శాంతి చాలా, మనం ఎదగాలంటే ఫస్ట్ ఆ కుటుంబంలో మనశ్శాంతి ఉండాలి. మనశ్శాంతి ఉంటేనే మనకు అన్ని విధాలుగా ఏర్పడుతుంది. మనశ్శాంతి లేకుంటే మీరు ఎన్ని చేసినా కూడా అన్ని విధాలుగా వృధా జరగడం జరుగుతుంది. కానీ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, బాధలు ఏవైనా ఉంటాయి. కానీ మనశ్శాంతి అనేది మెయిన్గా మనకు ముఖ్యంగా మనశ్శాంతి కావాలి. మనశ్శాంతి కావాలంటే నేను ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి, ఆ మనశ్శాంతి ఏర్పడుతుంది. ఆ మనశ్శాంతి వల్ల మీకు అనుకున్న విధంగా మీకు జరగడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. ముక్కోటి ఏకాదశి రోజు చేయవలసిన మంత్రము. చాలా స్త్రీలు పురుషులు ఎవరైనా చేయవలసిన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. విష్ణుమూర్తి దేవాలయంలో కానీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కానీ మీరు సాధన చేయండి, మీకు అమూల్యమైన ఫలితాలు కనబడతాయి, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా అద్భుతమైన ఉత్తమమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. అలాగే ఆ రోజంతా చాలా మీరు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మీరు ఆ రోజు భోజనాలు కూడా చేయకండి. ఆ రోజు ఆరోగ్యం సమస్యలతో ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరైనా మీరు తినండి, తప్పులేదు. కానీ హెల్తీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం ఈ మంత్రాన్ని సాధన చేస్తున్నారు కాబట్టి ఆ రోజు ఉపవాసమే ఉంటారు చాలామంది తెలిసి. ఆ రోజు ఉపవాసం ఉండండి. ఈ ఉపవాసం ఉండి ఈ మంత్ర సాధన మీద నిమగ్నమై ఉండండి. మీకు అన్ని విధాలుగా మీకు చేకూరుతాయి. మీకు మీ కుటుంబం గురించి ఆలోచించుకొని చేయండి, మీ గురించి ఆలోచించుకొని చేయండి. అలాగే రియల్ ఎస్టేట్ సంస్థలు చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఈ మంత్రాన్ని సాధన చేయండి. ముక్కోటి ఏకాదశి రోజు చేస్తే వాళ్ళకు ఉత్తమమైన ఫలితాలు కనబడతాయి. అలాగే ఈ మంత్రాన్ని సాధన చేస్తూనే మీరు విధాలుగా మీరు ఇవాళ చేసే మూల మంత్రాలు కూడా చేసుకోండి. చాలా మీకు ఫలితాలు మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే మంత్రాన్ని ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి, అన్ని విధాలుగా మీకు అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసి పెట్టుకోండి. మీరు గృహస్థానంలో చేసినా పర్లేదు, గృహస్థానంలో చేసుకోండి, దేవాలయంలో చేసుకోండి. మీరు గృహ దేవాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో కూడా చేసుకోండి. గృహస్థానం చేసుకున్న తర్వాత స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఆవు నెయ్యి మాత్రమే వాడండి గృహస్థానంలో. మీరు బయట దొరికే పూజ షాపులలో దొరికే ఆయిల్ వాడకండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఆయిల్ అయితే ముట్టిస్తేనే ఆ కుటుంబంలో ప్రతి కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. కానీ మీరు బయట దొరికే పూజ షాపులలో దొరికే ఆయిల్తో దీపం ముట్టిస్తే మీరు ఎప్పటికి కూడా అభివృద్ధి చెందలేరండి. మీరు ఎన్ని విధాలుగా చేసినా పూజ ఫలితం ఉండదు. పెట్టేది దేవుడికి దీపారాధన చేస్తున్నాం, ఆ దీపారాధన కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ స్వచ్ఛమైన కొబ్బరి నూనె వాడ మాత్రమే వాడండి. అంతమించి మీరు బయట దొరికే ఆయిల్ అస్సలే వాడకండి. చాలామంది అలా చేసే పొరపాట్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి చేయకండి, అలాంటి తప్పులు ఎప్పటికీ కూడా చేయకండి. చేసే దేవుడి పూజ మీరు చేస్తున్నారు, భక్తితోనే కదా చేసేది. ఆ భక్తితో చేసేది కొంత ఏదో మీకు ఉపయోగపడేది దేవుడికి మీరు చేసే దాంట్లో ఎంత చేస్తారని మీరు చేయండి. మీరు అన్ని విధాలుగా పెట్టేది దేవుడికి మంచిగా పెట్టండి, మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం శ్రీం హ్రీం జయలక్ష్మీ ప్రియాయ నిత్య ప్రమోదిత చేతసే లక్ష్మీ శ్రీధర్ధ దేహాయ శ్రీం హ్రీం నమః.
ఓం శ్రీం హ్రీం జయలక్ష్మి ప్రియాయ నిత్య ప్రమోదిత చేతసే లక్ష్మీ శ్రీతార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. ఓం శ్రీం హ్రీం జయలక్ష్మి ప్రియాయ నిత్య ప్రమోదిత చేతసే లక్ష్మీ శ్రీతార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపాన్ని చేయండి. మానసికంగా బయటికి ఈ మంత్రాన్ని ఉచ్చరించకండి, ఇది మానసికంగానే చేయండి, మీ మనసులోనే చేయండి, బయటికి ఉచ్చరించకండి. అసలే మీరు ఎలాగ చేస్తే అలాగ మీ ఫలితం కలుగుతుంది. ఇది విధానంగా చెప్పడం జరిగింది. మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి, మీకు అన్ని వీడియోలు విజయ కలుగుతాయి. దారిద్ర్యం అనేది లేకుండా ఉంటుంది. సంవత్సరం అంతా మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కుటుంబంలో మనశ్శాంతి ఏర్పడుతుంది, కుటుంబ సఖ్యత ఏర్పడుతుంది, భార్యాభర్త సఖ్యత ఏర్పడుతుంది, కుటుంబ అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశిలో చేయవలసిన ఒక మహత్తరమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే ఆ కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, అలాగే నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.